ఈరోజు పుట్టినరోజు సందర్భంగా చక్రధర్ గౌతకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
Awaaz News, True Voice.
గార్ల మండలం ముల్కనూర్ పంచాయతీలో దుబ్బగూడ గ్రామంలో ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణ కోసం దిమ్మ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించబడింది. గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 7న జరగనున్న ఎమ్మార్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవానికి భాగంగా జెండా ఆవిష్కరణ చేసేందుకు ముందస్తు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎమ్మార్పీఎస్ దుబ్బగూడెం శాఖ అధ్యక్షుడు జుల్లపల్లి వెంకటేష్ మాదిగ ఆధ్వర్యంలో ఈ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది.
తర్వాత మహిళా సంఘాల నుంచి కూడా మహిళలు మీరు తర్వాత కమిటీలోకి రావాల్సి ఉంటుందమ్మా. ఏం లేదు, మాదిగోళ్ళ హక్కుల కోసం ఎమ్మార్పీఎస్ ఆవిర్భవించి 30 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ నెల 7వ తారీఖు 31వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా గ్రామ గ్రామాన జెండా కార్యక్రమం చేయాలని కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రప్రదంగా మరి గార్ల మండలంలో నూతన జెండా దిమ్మె ఆవిష్కరణ కార్యక్రమంలో, నిర్మాణ కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు దుబ్బగూడెంలో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మీ అందరూ మరి గత 30 సంవత్సరాలుగా మాదిగోళ్లకు ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలలో, ఉద్యోగాలలో అన్నిట్లలో అన్యాయం జరిగింది. ఇక మనకు రిజర్వేషన్ సాధించినాం, ఒక్క నిమిషం, రిజర్వేషన్ సాధించినాం. మన పిల్లలందరినీ ఖచ్చితంగా బడికి పోయే విధంగా చూడండి, చదువుకునే విధంగా చూడండి. చదువుకున్న వారికి ఉద్యోగాలు వస్తాయి. భవిష్యత్తు మొత్తం మన జీవితాలు బాగుపడటానికి కృష్ణమాదిగ గారు మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు. మనకు రిజర్వేషన్ వర్గీకరణ జరిగింది. దాంట్లో 100 ఉద్యోగాలలో మనకు 9 ఉద్యోగాలు మాదిగోళ్ళకే ఉంటాయి. మన పిల్లలు చదువుకొని ఉంటే ఆ 9 ఉద్యోగాలు మనకే వస్తాయి. ఒక ఇంట్లో ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగం వచ్చిన ఇల్లు అభివృద్ధిలో ఎలా ఉంటుందో మనం ఊర్లలో చూస్తూ ఉన్నాం. వ్యవసాయం ఉన్నటువంటి రైతు ఇల్లు కానివ్వండి, ఉద్యోగం వచ్చినటువంటి వాళ్ళ ఇల్లులు ఎంత బాగుంటాయి, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లలు ఎలా ఉంటారో మనకు భవిష్యత్తు తరాల్లో ఈ సంవత్సరం నుంచి ఇక మనం బతికున్నంత కాలం మన పిల్లల భవిష్యత్తు కోసం ఎమ్మార్పీఎస్ కష్టపడి పనిచేసింది. కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేసిన, రిజర్వేషన్ సాధించడం. ఎవరు కూడా మాదిగోళ్ళ పిల్లలు ముఖ్యంగా బడికి పోకుండా ఆపకుండా చేయండి. హాస్టళ్ళు, రెసిడెన్షియల్లు అంబేద్కర్ గారు మనకి ఇచ్చిండు. మన పిల్లల్ని మనకు చేతనైతే ఎన్ని ఫీజులైనా చదివించండి, లేకపోతే హాస్టల్లో పెట్టి అయినా చదివించి వాళ్ళ భవిష్యత్తు కోసం మాత్రం దయచేసి అమ్మలు పనిచేయాలా. మన పిల్లల యొక్క జీవితాలు భవిష్యత్తులో మనం కూలి పని చేసినాం, ఇళ్లలో పని చేసినాం, కూలి పని చేసుకుని చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతుకుతున్నాం. మన పిల్లల భవిష్యత్తు మాత్రం బంగారం లాగా మారాలంటే ఉద్యోగాలకు మంచి అవకాశం ఉన్నది. మనకు 100కు 9 ఉద్యోగాలు మనకు వస్తాయి. మరి 2021 సెన్సెక్స్ జనాభా లెక్కల ప్రకారం తీసుకుంటే మనకు 12 ఉద్యోగాలు వస్తాయి 100కి. ఓన్లీ మాది వాళ్ళకే వస్తాయి, మహిళలకైనా పురుషులకైనా. కాబట్టి మన పిల్లలందరినీ చదివించాలి. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ శంకుస్థాపనకు వచ్చినాం. కాబట్టి గ్రామ శాఖ అధ్యక్షులు మరి ఈ శంకుస్థాపన కార్యక్రమంలో మొట్టమొదటిగా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.